ఒక చిన్న అబ్జర్వేషన్ చేయండి. Same person, same age, same health profile, same company, same two crore life cover, same thirty year policy term. కానీ ప్రీమియం మాత్రం ఒక చోట సిక్స్టీన్ థర్టీ పర్ మంత్, ఇంకో చోట four thousand six seventy rupees per month. But huge price difference ఎందుకు? ఇది ఒక షాకింగ్ రియాలిటీ. term insurance అనేది ఈ ప్రపంచంలో అత్యంత అవసరమైన yet cheapest life insurance form. చిన్నగా మంత్లీ ప్రీమియం వెచ్చిస్తే మన కుటుంబానికి కోట్ల రూపాయల ఫైనాన్షియల్ సెక్యూరిటీ ఇవ్వగలిగే ఒకే ఒక్క ఆప్షన్ ఇది. ఇది ఖర్చు కాదు, ఇది లాంగ్ టర్మ్ ఫైనాన్షియల్ ప్రొటెక్షన్. కానీ అదే చీపెస్ట్ ప్లాన్ అందరికీ దొరుకుతుందా? లేదు. చాలా మందికి రిజెక్ట్ అవుతుంది, లేదా ప్రీమియం అన్నెసెసరీ హై చూపిస్తారు. ఒకే వ్యక్తికి ఒకే కంపెనీ కూడా డిఫరెంట్ ప్రీమియమ్స్ ఎలా కోట్ చేస్తుంది? ఇవే నిజమైన క్వశ్చన్స్. ఈ వీడియోలో మీరు ఫేస్ చేసే ప్రతి రియల్ లైఫ్ డౌట్ కి క్లారిటీ ఇస్తాను with logic, examples and insider understanding. But here the question. మీరు ఒక తెలివైన కస్టమర్ అయితే కంపెనీస్ కి గ్రో అవడం కాస్త కష్టం అవుతుంది. దీనికి కారణం మీరు కంపేర్ చేస్తారు, నెగోషియేట్ చేస్తారు మరియు చీప్ అండ్ బెస్ట్ పాలసీ తీసుకుంటారు. అలాంటి సినారియోలో కంపెనీస్ కి మార్జిన్ తగ్గిపోతాయి, రైట్? అప్పుడు ఇంకో క్వశ్చన్ వస్తుంది. మీరు కంపెనీ షేర్ హోల్డర్ అయితే will you feel okay? మీరు ప్రాఫిట్స్ రావాలనుకుంటారు, కానీ కస్టమర్గా ప్రీమియం తక్కువ కావాలంటే కాన్ఫ్లిక్ట్ కదా. ఒక వ్యక్తి ఒక టైంలో కస్టమర్గా కూడా ఉండొచ్చా, షేర్ హోల్డర్గా కూడా ఉండొచ్చా? Let's pause, really think about it. ఇంతకీ ఇది ఎందుకు అంత ముఖ్యం? మనలో చాలా మంది term insurance మీద డౌట్ తోనే ఉంటారు, వద్దేమో, ఇప్పుడు అవసరం లేదేమో అన్న feeling. But let's face the truth. ఒక మేజర్ ఎమర్జెన్సీలో bread winner income suddenly stop అయితే ఆ ప్రెషర్ ఎంటైర్ ఫ్యామిలీ మీద పడుతుంది. ఇలాంటప్పుడు ఫైనాన్షియల్ బ్యాకప్ ఉంటే ఈఎంఐస్, బిల్స్, పిల్లల చదువు అన్ని సమర్థంగా హ్యాండిల్ చేయొచ్చు. కానీ బ్యాకప్పే లేకపోతే ఆ సిచ్యువేషన్ ఇమాజిన్ చేయడమే కష్టం. అందుకే నాకు ఒక పర్సనల్లీ ఒక క్లారిటీ ఉంది. term insurance అనేది ఖర్చు కాదు, ఇది మీ ఫ్యామిలీ ఫ్యూచర్ కోసం తీసుకునే మోస్ట్ రెస్పాన్సిబుల్ స్టెప్. ఒకసారి తీసుకున్నాక మీకు పీస్ ఆఫ్ మైండ్, మీ ఫ్యామిలీకి ప్రొటెక్షన్ ఉంటుంది, నో మ్యాటర్ what happens. ఇప్పుడు యాక్చువల్ కాన్సెప్ట్లోకి వెళ్దాం. ఇక్కడ నుంచి మీరు చూడబోయే కంటెంట్ సింపుల్ లాజిక్తో, ఇమోషనల్ కనెక్ట్తో, క్లియర్ స్ట్రక్చర్లో ఉంటుంది. మొదట బేసిక్ ప్రిన్సిపల్, తర్వాత pricing mechanism, premium structure, rider traps, hidden clauses అన్ని స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవరికి term insurance అవసరం? ఇప్పుడు చాలా మందికి డౌట్ ఉంటుంది, నాకు నిజంగా term insurance అవసరమా అని. Let's break it down. మీరు ఈ కింద లిస్ట్లో ఒక కేటగిరీలోకి వస్తే term insurance మీకు కంపల్సరీ. మీరు బ్రెడ్ విన్నర్ అయితే, అంటే స్పౌస్, పేరెంట్స్, కిడ్స్ మీరు ఎర్న్ చేసే ఇన్కమ్ మీద డిపెండ్ అవుతున్నారంటే, ఇవాళ ఇన్కమ్ స్టాప్ అయితే వాళ్ళ ఫ్యూచర్ అనేది టోటల్ రిస్క్లో ఉంటుంది. మీ మీద లోన్ బర్డన్ ఉంటే, example home loan, car loan, education loan, ఇవన్నీ రీపే అయ్యే లోపే మీరు పోతే ఆ బర్డన్ డైరెక్ట్గా ఫ్యామిలీ మీద పడుతుంది. మీరు ఎర్లీ థర్టీస్లో ఉన్నా, ఇప్పుడు మేజర్ రెస్పాన్సిబిలిటీస్ లేకపోయినా నెక్స్ట్ టెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్లో డెఫినెట్లీ వస్తాయి. Marriage, kids, parents retirement, home E M I ఇవన్నీ ఫ్యూచర్ ప్లాన్స్లో ఉంటే term insurance is must. Imagine this scenario. మీరు ఒక ఫైన్ డే అనుకోకుండా పోయారు. Your income suddenly stops. ఆ సిచ్యువేషన్ లో ఫ్యామిలీ ఎలా సర్వైవ్ అవుతుంది? Bills, kids education, marriage expenses, ఆ బాధ్యతలు ఎవరు తీసుకుంటారు? దీనికి ఆన్సర్ term insurance. ఇది ఒక సైలెంట్ ప్రొటెక్షన్. మీరు లేకపోయినా మీ ఫ్యామిలీ ఆ ఫైనాన్షియల్ స్ట్రెస్ లో కంప్లీట్లీ పడకుండా సేఫ్ జోన్ లో ఉండేలా చేస్తుంది. ఎంత కవర్ తీసుకోవాలి? ఇది ఒక కామన్ డౌట్. ఎంత లైఫ్ కవర్ తీసుకోవాలి? సింపుల్ గా చెప్పాలంటే మీ కరెంట్ శాలరీ బేస్ మీద లైఫ్ కవర్ ఫిక్స్ చేస్తాం. అంటే ఫ్యూచర్ టెన్షన్ లేకుండా ఉండాలి కదా. Simple rule: annual income into twenty equal to ideal life cover. For example, me income five lakhs అయితే five lakhs into twenty equal to one crore life cover. ఇది ఫ్యూచర్ నీడ్స్ ని పర్ఫెక్ట్లీ కవర్ చేస్తుంది. Kids education, spouse future, E M I burden, inflation అన్ని ఇంక్లూడ్ అవుతాయి. కన్జర్వేటివ్గా చూసుకుంటే టెన్ ఎక్స్ అంటే basic coverage, fifteen X decent protection, twenty X ideal, specially if you have E M I burden or large family responsibilities. ఈ మల్టిప్లికేషన్ స్ట్రాటజీ యూస్ఫుల్ ఎందుకు అవుతుందో చూద్దాం. ఫ్యూచర్లో ఇన్కమ్ గ్రో అవుతుంది కదా, అంతేకాదు ఇన్ఫ్లేషన్ కూడా గ్రో అవుతుంది. ఇప్పుడు ఫిఫ్టీ ల్యాక్స్ అనేది సౌండ్ అనిపించవచ్చు, కానీ ట్వంటీ ఇయర్స్ లేటర్ అదే అమౌంట్ చాలకుండా పోవచ్చు. సో ఎర్లీ స్టేజ్లో ట్వంటీ ఎక్స్ కవర్ తీసుకుంటే మీ future income growth and inflation impact ఇద్దరిని ట్యాకిల్ చేయగలుగుతారు. కవరేజ్ ఫిగర్ ఫిక్స్ అయింది కదా, ఇప్పుడు ప్రీమియం ఎలా క్యాలిక్యులేట్ చేస్తారో చూద్దాం. టర్మ్ ఇన్సూరెన్స్ ప్రీమియం అనేది ఏజ్ అండ్ హెల్త్ ప్రొఫైల్ మీద స్ట్రాంగ్లీ డిపెండ్ అవుతుంది. మీరు యంగ్ అండ్ హెల్దీ అయితే ప్రీమియం చాలా చీప్ గా ఉంటుంది, because risk తక్కువగా ఎస్టిమేట్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు twenty nine years non smoker healthy individual అయితే ఐసిఐసిఐ, హెచ్డిఎఫ్సి, టాటా లాంటి top companies sixteen hundred per మంత్లో two crore life cover plan ఇస్తాయి. And most important point, once premium lock అయితే ఇది నెక్స్ట్ థర్టీ ఇయర్స్ వరకు సేమ్గా ఉంటుంది. No change, no increase. That stability itself is your biggest advantage. ఎలాంటి ప్లాన్స్ అవాయిడ్ చేయాలి? ఇక్కడే అసలు రియల్ గేమ్ ఉంటుంది. మార్కెట్లో full of fancy sounding plans. Click to Protect, Maharaksha Supreme, Ultra Smart Secure Pro names అన్ని అట్రాక్ట్ చేస్తాయి. కానీ కోర్ పాలసీ ఏంటంటే pure term plan only, no extras, no gimmicks. Return of premium plans first లుక్లో చాలా అట్రాక్టివ్గా అనిపిస్తాయి, కానీ యాక్చువల్గా ప్రీమియం అన్నెసెసరీగా డబుల్ అవుతుంది. ఇన్స్టెడ్ అదే ఎక్స్ట్రా అమౌంట్ని బ్యాలెన్స్ ఇన్వెస్ట్ చేయండి. రిటర్న్స్ కూడా వస్తాయి, మనీ కూడా మీకే దక్కుతుంది. Monthly benefit to nominee sound secure, but actually ఇది ఒక ట్రాప్ లాంటిదే. మీ నామినీకి లంసమ్ ఇవ్వకుండా ఇన్స్టాల్మెంట్స్ లో ఇస్తారు. కంపెనీకి ఇంట్రెస్ట్ బెనిఫిట్, కానీ ఫ్యామిలీకి అసలు టైమింగ్ లో అవసరమైన ఫుల్ సపోర్ట్ దొరకదు. Accidental death rider base plan లోనే death by any cause cover అవుతుంది. సో సెపరేట్ యాక్సిడెంటల్ పాలసీ తీసుకుంటే అది చీపర్ గా ఉంటుంది, ప్లస్ కస్టమైజ్డ్ కవరేజ్ కూడా పొందవచ్చు. దీని వెనుక అసలు రీజన్ ఏమిటంటే టూ క్రోర్ పాలసీ అంటే మీ ఫ్యామిలీకి వన్ షాట్ లో ఫుల్ అమౌంట్ రావాలి. కానీ ఇన్స్టాల్మెంట్ ప్లాన్స్ లో కంపెనీ మాత్రమే బెనిఫిట్ అవుతుంది.
వాళ్ళు ఇంట్రెస్ట్ ఎర్న్ చేస్తారు. కానీ నామినీ వాళ్ళు సేమ్ అమౌంట్ కోసం పదేళ్ళ నుంచి పదిహేను ఏళ్ళు వెయిట్ చేయాల్సి వస్తుంది. So your goal should be clear. మీ ఫ్యామిలీకి హాసల్ ఫ్రీగా, క్విక్గా ఫుల్ సపోర్ట్ ఇచ్చే ప్లాన్ తీసుకోవాలి. And that's only possible with pure term plan. No gimmicks, no delays, just clean and complete protection. Next, term insurance తీసుకుంటున్నప్పుడు ఒక మేజర్ డెసిషన్ ఉంటుంది. రెగ్యులర్ పే తీసుకోవాలా లేక లిమిటెడ్ పే తీసుకోవాలా? రెగ్యులర్ పే అంటే పాలసీ డ్యూరేషన్ అంతా ప్రీమియమ్స్ పే చేయాలి, మంత్లీ ప్రీమియం లోయర్ ఉంటుంది. లిమిటెడ్ పే అంటే only first ten years pay చేయాలి, తర్వాత ఫుల్ పాలసీ కవరేజ్ యాక్టివ్ ఉంటుంది, బట్ ప్రీమియం ఆల్మోస్ట్ డబుల్ అవుతుంది. ఎగ్జాంపుల్ చూద్దాం. Regular pay two thousand per month, limited pay five thousand per month. దీని difference three thousand per month. ఇప్పుడు ఈ త్రీ థౌసండ్ని ఎస్ఐపిలో ట్వెల్వ్ పర్సెంట్ యాన్యువల్ రిటర్న్స్తో థర్టీ ఇయర్స్ ఇన్వెస్ట్ చేస్తే final wealth one crore approximately. So our strategy is clear. Take regular pay plus invest the extra amount separately. Cheaper, flexible and wealth building strategy ఇది. ఇంక్రీజింగ్ కవర్ ఆప్షన్ వర్త్ అవుతుందా నిజంగా? చాలా ప్లాన్స్ లో ఒక ఫీచర్ ఉంటుంది, కవరేజ్ ప్రతి ఇయర్ అరౌండ్ ఫైవ్ పర్సెంట్ పెరుగుతుంది అంటారు. Sounds good, right? కానీ అసలైన క్యాచ్ ఏంటంటే ప్రీమియం అప్ ఫ్రంట్ లోనే ఎక్కువగా చార్జ్ చేస్తారు. దీనికి రీజన్, కంపెనీ ఆల్రెడీ ఫ్యూచర్ లో వచ్చే రిస్క్ ను ఇప్పుడే ఎస్టిమేట్ చేసి ప్రీమియం ను డైరెక్ట్ గా హైగా కోట్ చేస్తారు. సో మరింత తెలివైన ఆప్షన్ ఏంటంటే పాలసీ తీసుకున్న తర్వాత త్రీ టు ఫైవ్ ఇయర్స్ లో మీ ఇన్కమ్ కానీ గ్రో అయితే ఇప్పుడు న్యూ పాలసీ యాడ్ చేయండి with additional cover. That's why మీరు కరెంట్ ఇన్కమ్ బేస్ మీద ప్రీమియం పే చేస్తారు, చీపర్ అండ్ మోస్ట్ కంట్రోల్. ఇప్పుడు మస్ట్ have riders చూద్దాం. యాక్సిడెంటల్ డిసేబిలిటీ రైడర్. యాక్సిడెంట్స్ వల్ల పని చేయలేకపోయే కండిషన్ వస్తే ఇన్కమ్ కంప్లీట్లీ స్టాప్ అవుతుంది కదా. ఇలాంటి టైంలో one time lump sum payout వచ్చేలా హెల్ప్ చేస్తుంది ఈ rider. Critical illness rider. Cancer, kidney failure, heart attack లాంటి మేజర్ డిసీజెస్ ఎర్లీ స్టేజ్లో డయాగ్నోస్ అయితే ఇమీడియట్లీ పే అవుట్ అందుతుంది, which means treatment start చేసే ముందే ఫైనాన్షియల్ బ్యాకప్ రెడీగా ఉంటుంది. క్యాన్సర్ స్పెసిఫిక్ కవర్. మీకు తెలుసా, twenty percent death globally cancer వల్లే జరుగుతున్నాయి. ట్రీట్మెంట్ కాస్ట్ కూడా twenty five to fifty lakhs easily అవుతుంది. కానీ చాలా cancer plans just five year term కి మాత్రమే వ్యాలిడ్ ఉంటాయి. సో వ్యాలిడిటీ కేర్ఫుల్లీ చెక్ చేయాలి before taking this rider. Next, మనం అవాయిడ్ చేయాల్సిన riders. Accidental death rider. Base పాలసీలో యాక్సిడెంటల్ డెత్ ఆల్రెడీ కవర్ అయి ఉంటుంది. సో ఇది డూప్లికేట్ కవరేజ్ అవుతుంది, premium extra, benefit same. Return of premium. ఇది sounds tempting, but premium double అవుతుంది. ఇన్స్టెడ్ ఆ డిఫరెన్స్ అమౌంట్ను ఎస్ఐపిలో ఇన్వెస్ట్ చేస్తే బెటర్ రిటర్న్స్ వస్తాయి అండ్ ఫ్లెక్సిబిలిటీ కూడా ఉంటుంది. Monthly payout option already explain. Monthly payout plans help company, not your family. So smart strategy ఏంటంటే ఓన్లీ మస్ట్ have riders తీసుకోండి. Rest flashy names and emotional traps avoid చేయండి. నెక్స్ట్ మనం application process step by step చూద్దాం. term insurance అప్లై చేయడం ఇప్పుడు చాలా ఈజీ అయిపోయింది. Example, step one, visit Policybazaar website. ఇక్కడ ఒక డిస్క్లైమర్, ఇది పెయిడ్ ప్రమోషన్ కాదు. మీ రిక్వైర్మెంట్ బేస్ మీద రీసెర్చ్ చేసి ప్లాట్ఫామ్ని మీరే సెలెక్ట్ చేసుకోండి. Step two, basic details fill చేయండి. Name, date of birth, annual income, smoking status. Step three, top three plans compare చేయండి. Usually I C I C I, H D F C, Max Life లాంటి trusted brands. Step four, only required riders add చేయండి, అన్నెసరీ ఎక్స్ట్రా అవాయిడ్ చేయండి.
Step five, choose whether you want to pay monthly or yearly premium. Depends on your cash flow. Most important tip, don't lie. మీరు స్మోకర్ అయితే లేదా ఆల్కహాల్ కన్జంప్షన్ ఉంటే హానెస్ట్లీ డిక్లేర్ చేయండి. Because claim టైంలో ఇన్సూరర్ ఇన్వెస్టిగేషన్ చేస్తుంది. రాంగ్ ఇన్ఫో అంటే క్లెయిమ్ రిజెక్ట్ అవుతుంది. ఫైనల్ సఫరింగ్ మీ ఫ్యామిలీకి వస్తుంది, not you. Next, use artificial intelligence for fine print review. చాలా మంది పాలసీ డాక్యుమెంట్స్లో ఫైన్ ప్రింట్ చదవటం మిస్ చేస్తారు. But now you have smart tools like Chat G P T or Claude three point five. ఇక్కడ మీరు జస్ట్ మీ పాలసీ పీడిఎఫ్ని అప్లోడ్ చేయండి. Ask, are there are any red flags or claim traps? A I tools highlight చేయగలిగే కీ పాయింట్స్ ఇవే. టెర్మినల్ ఇల్నెస్ క్లాజెస్, ఇవి పాలసీ వ్యాలిడిటీను ఇంపాక్ట్ చేయొచ్చు. Short rider duration, rider five years లో ఎక్స్పైర్ అయితే లాంగ్ టర్మ్ కవరేజ్ ఉండదు. హిడెన్ ఎక్స్క్లూజన్స్, కొన్ని కండిషన్స్ సైలెంట్లీ ఎక్స్క్లూడ్ చేయబడతాయి. ట్రిక్కీ వర్డింగ్స్, డెత్ డెఫినేషన్ లేదా పే అవుట్ డిలేస్ గురించి కన్ఫ్యూజన్ క్రియేట్ చేసే లాంగ్వేజ్. అందుకే పాలసీ సెలెక్ట్ చేసేటప్పుడు వీటిని కంపల్సరీగా చెక్ చేయండి. Rider terms at least fifteen years ఉండాలి. Short term riders practically use ఉండవు. ఎక్స్క్లూజన్స్ అండ్ వెయిటింగ్ పీరియడ్స్ క్లీన్గా మెన్షన్ చేసిన వర్డింగ్ ఉండాలి. ఫైన్ ప్రింట్లో హిడెన్ ట్రాప్స్ ఉండకూడదు. పాలసీ డాక్యుమెంట్లో clarity must. Next, how to compare plans smartly. Example, visit Policy Bazaar website, click on compare plans, pick top three trusted brands, I C I C I, H D F C, Tata. వీటిని సైడ్ బై సైడ్ కంపేర్ చేయండి. Premiums, features, riders. Final గా ఫ్లాషీ నేమ్స్ కి పడకుండా తెలివిగా సెలెక్ట్ చేసుకోండి. ఒక ప్లాన్ ఫ్లాషీగా ఉండొచ్చు, but ultimately family safety is the only goal. Term insurance అనేది మీ గురించి కాదు, ఇది మీ మీద డిపెండ్ అయ్యే వాళ్ళ గురించి. Retirement plans, mutual funds, S I Ps ఇవన్నీ మీ జీవితానికి సంబంధించింది. కానీ ఈ పాలసీ మాత్రం మీరు లేని తర్వాత మీ ఫ్యామిలీకి ఉండే వన్ అండ్ ఓన్లీ షీల్డ్. ఇది ఒక ఎమోషనల్ డెసిషన్ కాదు, ఇది ఒక రెస్పాన్సిబుల్ డెసిషన్. ఒకే ఒక రిక్వెస్ట్, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి. కామెంట్లో మీ డౌట్స్ లేదా సజెషన్స్ పోస్ట్ చేయండి. I will try to reply to them as much as possible. And of course, subscribe అవ్వండి for more clear and practical financial videos. Me Bala signing off.